టన్నులు లెక్కనిస్తాను. భయం.
పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు.
పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా,
మీకు అన్నీ ఉన్నాయి, డబ్బు, పేరు, అధికారం, తొక్క, తోలు,
ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది,
మట్టి, మశానం అన్నీ ఉన్నాయి, ఒక్క భయం తప్ప.
గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు.
మీరు ఎదుటి వాళ్ళు భయపడుతుంటే చూడడం తప్ప మీరు ఎప్పుడు భయపడలేదు, అంతేగా?
దరిద్రపు నా కొడక.
ఇది అసలు ఇష్యూనే కాదు. విత్ ఇన్ షార్ట్ టైం మీరు భయపడతారు, నేను పెడతాను.
నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు?
బుల్లెడే అంకుల్ చెప్పు, నేను మాట మీద నిలబడే మనిషినని.
నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఏమోనని.
మీ చేత భయంతో ఉత్సభవించే పూచి నాది.
నోటీస్ మాకొద్దు, తీసుకో
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం.
అబ్బా ఏమనుకున్నావా?
మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం.
పెట్టద్దమ్మా, వద్దు పెట్ట.
వీడియో తీసుకో
రే నీ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
అన్నం
సార్, రండి సార్.
హరే హరే. బూతులు మాట్లాడడం మానేసాక ఎందుకు స్వామి నాకు ఇలాంటి
మీ ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం.
చెప్పానుగా, నీ పని అయిపోయినట్టే. ఖచ్చితంగా ఇస్తాను, గ్రాముల్లో కిలోల్లో కాదు,
మేడం మీ పేరు మేడం, మీ పేరు మేడం.
సార్
టన్నులు లెక్కనిస్తాను. భయం,
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్,
మాకొద్దు, అరెస్ట్ చేయండి.
అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు
భయం, భయం.
తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా ఆవిడ సంబంధం. నా కుటుంబం నష్టపోతుంది, మా అబ్బాయి భవిష్యత్తు పక్కదారి పడుతుంది అని చెప్పి రాజకీయాలకి నమస్కారం పెట్టి అందరికీ క్షమాపణ చెప్పి.